అలాగే ఇవాళ మనకు ఒక మంచి పరిణామం జరిగింది నిన్న. కేంద్ర కేబినెట్ ఆధ్వర్యంలో సెమీ కండక్టర్స్ యొక్క యూనిట్ మన ప్రాంతంలో పెట్టాలి అని కేంద్ర ప్రభుత్వం నిర్ణయం ఏదైతుందో నిజంగానే అద్భుతం. తద్వారా మన ప్రాంతం ఈ యొక్క ఏదైతే చిప్స్ ఉన్నాయో చిప్ మ్యానుఫ్యాక్చరింగ్కి, అలాగే మదర్ బోర్డ్స్, అలాగే సెమీ కండక్టర్స్, ఇతర సెమీ కండక్టర్స్ తయారు చేయడానికి ఒక గొప్ప అవకాశం. 63 కోట్ల రూపాయలు ఒక సౌత్ కొరియన్ కంపెనీ అని ఆలోచన చేయకుండా ఇది ఒక గేట్వే, మొత్తం మన ప్రాంతాన్ని ఇదే గేమ్ చేంజర్ కూడా కాబోతుంది. కేవలం IT సంబంధించిన ఇండస్ట్రీ మన ప్రాంతానికి వస్తే కేంద్రం దగ్గరికి సౌత్ కొరియా కంపెనీస్ రెండు రావటం, వాళ్ళు ఎక్కడ పెట్టాలి అంటే తైవాన్ సంబంధించిన కంపెనీ ఒరిస్సాలో పెట్టడం, అలాగే సౌత్ కొరియా కంపెనీ ఆంధ్రప్రదేశ్లో పెట్టాలి అనే నిర్ణయం కేబినెట్ తీసుకున్న ఆ విధంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రస్తుతానికి తిరుపతి పక్కన ఆల్రెడీ ఏదైతే ఎలక్ట్రానిక్ పార్క్ నిర్మించబోతున్నారో దాంట్లో పెట్టాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ విధంగా సెమీ కండక్టర్స్ మన దేశంలో పెద్ద స్కేర్సిటీ ఉంది. మన సెల్ ఫోన్స్ కానీ మన కార్, ఆటోమొబైల్ కార్స్ ఇదంతా కూడా ఇప్పుడు ప్రజెంట్ చిప్ మీద నడుస్తున్నాయి. దాంతోపాటు మన సెటప్ బాక్సెస్, అలాగే మన టీవీస్ అన్నీ కూడా ఈ యొక్క వీటి మీద డిపెండ్ అవుతున్నాం. తైవాన్లో క్రైసిస్ వచ్చినా, చైనా తైవాన్ మీద ఆధిపత్యం చెలాయించిన, సౌత్ కొరియా క్రైసిస్ వచ్చినా కూడా దేశవ్యాప్తంగా మ్యానుఫ్యాక్చరింగ్ స్తంభించే పరిస్థితి ఉంది. ఆంధ్రప్రదేశ్ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల యొక్క సహకారంతో పెద్ద ఎత్తున ముందుకెళ్తుంది. గత సంవత్సరంలో 9,75,000 కోట్ల రూపాయలు నికరంగా ఈ రాష్ట్రానికి పెట్టుబడులు వచ్చాయి. కేవలం ఇది గణాంకాలు చెప్పడం కాదు, ఆ విధంగా హైడ్రోజన్, గ్రీన్ హైడ్రోజన్ సంబంధించిన, అలాగే మన ప్రాంతానికి సంబంధించిన బీపీసీఎల్ పెట్రోకెమికల్ కాంప్లెక్స్ కానీ, అలాగే ఇతర ప్రాంతాల్లో అనేక రకాల సంస్థలు మన ప్రాంతానికి వచ్చాయి. వాళ్ళందరి యొక్క పెట్టుబడి సుమారు 9 కోట్ల 75 లక్షల వరకు వస్తుంది. ఆ విధంగా మొదటి సంవత్సరమే డబుల్ ఇంజన్ సర్కార్ ఆంధ్ర ప్రాంతానికి 10 లక్షల కోట్ల పెట్టుబడులు తీసుకురావటం గొప్ప ఘనతగా నేను భావిస్తాను. ఇది రియాలిటీ కింద ట్రాన్స్లేట్ అయ్యి ఉపాధి ఉద్యోగ అవకాశాలు కలగడానికి ఇంకొక 1.5 సంవత్సరం పడుతుంది. దాని తర్వాత దాని యొక్క గ్రోత్ మనం తప్పనిసరిగా చూస్తాం. ఆ విధంగా రాష్ట్రంలో అభివృద్ధికి అలాగే ఉపాధికి పెద్ద ఎత్తున మనం కల్పన చేసే విధంగా ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. అలాగే దేశంలో ఒక నెరేటివ్ బిల్డప్ చేసే పరిస్థితి ఈ ఏదైతే బీహార్ ఎన్నికలు వస్తున్నాయో ఈ నేపథ్యంలో ఎలక్షన్ కమిషన్ సర్వని ఏదైతే సాఫ్ట్వేర్ తయారు చేసి డూప్లికేట్ ఓట్స్ అలాగే మల్టిపుల్ ఓట్స్ పూర్తిగా ఎరేజ్ చేసే ఒక ప్రక్రియ ప్రారంభించింది. దాంట్లో భాగంగా బీహార్ ఎన్నికల్లో సుమారు 85,000 మంది డూప్లికేట్ ఓటర్స్, అలాగే సుమారు 6 లక్షల ఇతరితరగా ఒకే వ్యక్తి 14 చోట్ల నమోదు చేసుకోవటం, ఇవన్నీ కూడా క్లియర్ చేసే విధంగా ఒక ప్రయత్నం జరుగుతుంది. ఎప్పుడైతే బీహార్ ఎన్నికలకు సంబంధించిన బోగస్ ఓటుని ఏరివేత కార్యక్రమాన్ని తీసుకునేసరికి రాహుల్ గాంధీ యథావిధిగా అబద్ధాల యొక్క తన కొట్టుని ఓపెన్ చేశారు. అనేక అబద్ధాలు ప్రచారం చేసే విధంగా ప్రయత్నం చేసే పరిస్థితి. అనేక చోట్ల కేంద్ర ప్రభుత్వం రిగ్గింగ్ చేసి ఓట్లు గెలిచారని చెప్పి దానికి ఉదాహరణగా ఆయన కర్ణాటక సంబంధించిన ఒక అసెంబ్లీ పేరు చెప్పారు. అలాగే ధూలే అని ఒక అసెంబ్లీ మహారాష్ట్ర సంబంధించిన అంశం చెప్పారు. ధూలేలో ఒకే ఒక నియోజకవర్గంలో వాళ్ళకి మెజార్టీ వచ్చి సుమారు 1,30,000 మెజార్టీ 6 చోట్ల వస్తే ఒక చోట వాళ్ళకి 1,43,000 ఓట్లు రావడం కారణంగా కాంగ్రెస్ పార్టీ గెలిచింది. ఆ ప్రాంతంలో బీజేపీకి అతి తక్కువ ఓట్లు వచ్చాయి. అంటే అక్కడ కాంగ్రెస్ రిగ్గింగ్ చేసి వన్ సైడ్ ఓటేయించిందా? ఆ ప్రాంతంలో ముస్లిం డామినేటెడ్ ఏరియా కనుక బీజేపీ చాలా తక్కువ ఓట్లు వచ్చాయి. తద్వారా ధూలే అనే కాన్స్టిట్యున్సీ మేము ఓడిపోవటం జరిగింది. కానీ రాహుల్ గాంధీ అనేక అంశాలు మాటి మాటికి మాట్లాడుతూ ఒక ఫేక్ నెరేటివ్ దీంట్లో బిల్డ్ చేసే పరిస్థితి వచ్చింది. ఇవాళ ఎలక్షన్ కమిషన్ ఆయనకి సంబంధించింది. తప్పనిసరిగా ఏవైతే మాట్లాడారో వాటి ఆధారాలు చూపించమని చెప్పారు. ఇది మొదటిసారి కాదు, ఎప్పుడెప్పుడు ఎన్నికలు ఓడిపోయినా అప్పుడప్పుడు మాట్లాడే పరిస్థితి వచ్చింది. కేవలం ఎన్నికలు ఓడిపోవటమే కాదు, ఎన్నికలు ఓడిపోతామనే భ్రమ కలిగిన వెంటనే ఈవీఎంస్ మీద ఫేక్ ఓటర్స్ని పెద్ద ఎత్తున జాయిన్ చేసుకున్నారని మాట్లాడుతున్నారు. ఇవాళ మేము ఛాలెంజ్ చేసాం. రాహుల్ గాంధీ ఏవైతే ఈ అబద్ధాల యొక్క చిట్టా తెరిచాడో అతను వాటికి సమాధానం చెప్పాలి. ఆ విధంగా దేశవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో రాహుల్ గాంధీ చేస్తున్న ఏవైతే అనేక రకాల అబద్ధపు ఆరోపణలు ఉన్నాయో దానిపైన నిగ్గతీసి ముందుకెళ్లే విధంగా ఒక ప్రయత్నం చేస్తున్నాం. ఆ విధంగా రాహుల్ గాంధీ ఒక పనికి మాలిన పనికి రాని ఒక ప్రతిపక్ష నాయకుడిగా మారాడు. ఆయన యొక్క కారణంగానే దేశం యొక్క ప్రతిష్ట కూడా దిగజారుతుంది. విదేశాలకు వెళ్ళి దేశం పట్ల, మన సైనికుల పట్ల చాలా నీచంగా మాట్లాడే పరిస్థితి కూడా వెళ్తుంది. దాన్ని మేము పూర్తిగా ఖండిస్తాం. రాహుల్ గాంధీ, కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి దేశ వ్యతిరేక కార్యక్రమాలు, దేశాన్ని తక్కువ చేసే పరిస్థితి, ఈ దేశంలో ఉండే వ్యవస్థల పట్ల కూడా తక్కువ భావంతో మాట్లాడే పరిస్థితిని మేము పూర్తి స్థాయిలో ఖండిస్తున్నాం.